అందరికీ నమస్కారము. ఈరోజు శుక్రవారం రోజు వేసిన ముగ్గులు చూడండి. ఈరోజు 3 ముగ్గులు వేసినాను చూడండి. ప్రతిరోజు 3 ముగ్గులు వేయాల మా ఇంటి దగ్గర. తర్వాత మీకు శివ దర్శనం కానీ చేయిస్తానన్నా చూడండి. నేను 3 రకాల పిండ్లతోనూ క్యాబేజ్ క్యారెట్తోనూ రొట్టి చేస్తాను. కొంచెం కొత్తిమీర, కొంచెం క్యాబేజ్ తురుము, కొంచెము క్యారెట్ తురుము వేస్తాను. తర్వాత పిండ్లు 3 రకాల పిండ్లు కానీ వేస్తాను. ఆ పిండి వచ్చేసి ఫస్ట్ జొన్న పిండి వేస్తా. జొన్న పిండి వేయడం వల్ల ఎముకలకు బలము, డైజెషను, మళ్ళీ తర్వాత మంచి బాగా బలమైన ఆహారము. తర్వాత బియ్యం పిండి, సద్దపిండి వేసిన. సద్దపిండి అంతే, మోషన్ కానోళ్ళకి కానీ మోషన్ అవుతుంది. మళ్ళీ తర్వాత దాన్ని ఎర్రగడ్డ అంటారు, ఇంగ్లీష్లో వచ్చి ఆనియన్ అంటారు. మళ్ళీ జీలకర్ర వేసినాను. జీలకర్ర కానీ డైజెషన్ అవుతుంది, కొంచెం వెయిట్ లాస్కి కానీ అవుతుంది. నేను వాడిన పదార్థాలన్నీ ప్రతి ఒక్కటి వెయిట్ లాస్కి అవుతాయి. మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కరివేపాకు, పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోండి మిక్సీ జార్లోకి. తర్వాత రాళ్ళు ఉప్పు, శనగిత్తనాలు అన్నీ కలిసి గ్రైండ్ చేసుకోండి. లేదనుకో రోట్లో అయినా దంచుకో. రోట్లో దంచుకుంటే చాలా మంచిది. కానీ నాకు చేత కాదు కాబట్టి మిక్సీకి వేస్తాను. చేతనైనప్పుడు రోట్లోనే దంచుతాను. మా వారున్నా పిల్లలున్నా అట్లా దంచిస్తారు, ఏమన్నా అట్లా చిన్న చిన్న హెల్ప్ చేసిస్తారు. ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నేనే మిక్సీ జార్లో వేసుకుంటాను. ఇవన్నీ ప్రతి ఒక్కటి మనిషికి బాగా చాలా ఉపయోగపడేటివి, బలము. మీరు కొన్ని రోజులు చేసి తిని చూడండి, చాలా ఉపయోగపడుతుంది. పసుపు వేయండి. పసుపు వేసేసి బాగా అంతా కలపల్ల. పసుపు వేయడం వల్ల కానీ బాగా కలర్ వస్తుంది. పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. కలర్ని చూస్తానే తిన్నామా అనిపిస్తుంది. పెద్ద పిల్లలు వచ్చేసి కొంచెం ఆయిల్ కావాలా కావాలని మొండి చేస్తారు. కానీ ఇంకా తప్పదు మనకు. కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యి చేస్తా అంటే వాళ్ళు దారికి వస్తారు. మన పెట్టంగా పెట్టంగా దారికి వస్తారు. కానీ ఒక్కటే రోజు ఎవ్వరూ రారు. కొన్ని సంవత్సరాలు పడుతుంది దారికి రావాలంటే. పిల్లలు కానీ పెద్దలు కానీ, నేనే నాకు బాగలేకున్నా నేను దారికి వచ్చాకే కొన్ని సంవత్సరాలు పట్టింది. ఇంకా నా పిల్లలు ఉన్నారు. మా పెద్దోడు అంటాడు, మా చిన్నోడు వచ్చి ఇంకా అస్సలు మాట్లాడనే మాట్లాడు. మా వారు వచ్చి సైలెంట్గా ఏందుంటే అది తింటాడు, సైలెంట్గా లేస్తాడు. మా అవ్వ వచ్చి కొంచెం ఆయిల్ వేయకూడదమ్మా తల్లి, నూనె వేయకూడదమ్మా తల్లి అంటుంది. ఇవన్నీ చెప్తానని అనుకోద్దండి, ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. మా ఇంట్లో జరిగేది. పిండి బాగా కలపాలి. అది బాగా అన్నీ నేను వేసిన పదార్థాలన్నీ బాగా కలిసేటట్లా కలిపి తర్వాత నీళ్ళు వేసుకొని బాగా కలపాలి. బాగా కలపంగా కలపంగా బాగా వస్తుంది. బాగా బాగా అంతా కలపాలి. ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు పడుతుంది టైం అది కలుపుకోవడానికే. ఇప్పుడు టైం ఉండదు అనేసి అనుకోవద్దండి, కానీ కొంచెం టైం ఎట్లో ఒకట్లా కేటాయించుకోండి ఈ విషయాల కోసం, మీ ఆరోగ్యం కోసం. మీరు కొంచెం ఎట్లో ఒకట్ల ఇబ్బందులు పడి కొంచెం కేటాయించుకుంటేనే మీకు ఆరోగ్యం వస్తుంది. లేదనుకో మనం చాలా ఇబ్బందులు పడతారు. నేను పడినాను ఇబ్బందులు. వెలిగించేసి రేకు పెట్టేది. ఆ రేకు అంటే ఇనుప రేకు ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. దాని కింద పెట్టుకోవడం వల్ల బాగా కాలుతుంది రొట్టి, మధ్యలో అంతా బాగా కాలుతుంది. లేకుంటే కొంచెం మాడుతుంది అనేసి పెడతాను నేను. కొంతమంది అట్లే డైరెక్ట్గానే చేసుకుంటారు. ఇదంతా ముద్ద చేసుకున్నాం కదా, అది సీనాకాయ సైజ్ అంతా ముద్ద చేసుకోండి. మీడియం సైజు సీనాకాయ, పెద్ద సైజు కానీ కాదు. అంత ముద్ద చేసుకుంటే బాగా పెద్దగా వస్తుంది రొట్టి కానీ. అది వచ్చేసి పేపర్ అనేది నేను వేసినానే ఆ పేపర్ వచ్చి కిరాణా అంగళ్ళలో దొరుకుతుంది. ఆ పేపర్ 5 రూపాయలు 6 రూపాయలు ఉంటుంది. మాకైతే 5 రూపాయలు ఉంటుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసేసి రొట్టి బాగా తీయడాల, నిదానంగా తీయడాల. ఒక్కొక్కసారి రొట్టి వచ్చేసి గెర్లు గెర్లు పడుతుంది. అప్పుడు మీరేం ఇబ్బంది పడకండి, ఫస్ట్ టైము వచ్చినప్పుడు అట్లానే అవుతుంది. కానీ చిన్న చిన్న గాన్లు, చిన్న చిన్న నిమ్మ సైజు, నిమ్మకాయ సైజు అంతా చేసుకున్నా కానీ ఉంటలు చిన్న చిన్నగా బాగా నిదానంగా తీడుకోండి. కొంచెము నిదానముగా తీడినామంటే బాగా వస్తుంది. సైడ్లన్నీ ముక్కలు ముక్కలు పోకుండా సైడ్లన్నీ మడసంగా అనుకోండి. తర్వాత అదంతా బాగా అసలు బాగా అనంగా అనంగా బాగా వస్తుంది. ఏళ్ళు నొప్పిస్తానైనా అట్లే అనద్దండి, అది కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది మీకు. ఏళ్ళకంతా ఎక్సర్సైజ్ అవుతుంది. ఇప్పుడు ఏళ్ళు నొప్పి వచ్చిందనుకో, నిదానం ఇట్లా రొట్లు ఏదో ఒకటి అట్లా అసలు బాగా తిక్కడం వల్ల నొప్పి వస్తుందని మనం పక్కన ఉన్నామనుకో, అది ఇంకా కొంచెం ఎక్కువే అవుతుంది మనకు. తర్వాత బాగా పెనం వేడైనాక పెనం పైకి కొంతమంది ఆయిల్ వేస్తారు, కొంతమంది నేనైతే ఆయిల్ వేయను. ఆయిల్ వేయకుండా రొట్టి అది వేసేస్తాను. ఒక 5 నిమిషాలు వదిలిపెట్టేసేయాల. 5 నిమిషాలు వదిలినామనుకో అది బాగా పేపర్ బాగా వేడవుతుంది రొట్టి, ఆ పేపర్ లాగేసుకోవచ్చు. కానీ కొంతమంది పిండ్లతో కానీ తడతారంట, కానీ నాకు కానీ రాదు అది. ఏమైనా వస్తుందేమో మీకు ట్రై చేసుకోండి, అది ఇంకా మంచిది. నాకు అది కానీ రాదు, నాకు ఏళ్ళు సరిగ్గా లేవు కదా, దానివల్ల రాదు. కొంతమంది ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేస్తారు కొంతమంది, నేనైతే ఆయిల్ కానీ వేయను.
అట్లే కాలుస్తా. నేను మా వారు అట్లే తింటాము. కానీ పిల్లలు కొంచెం ఆయిల్ వేస్తాను, మా అవ్వకు కానీ కొంచెం ఆయిల్ వేస్తాను. కానీ మా అవ్వ ఎక్కువ తిందు, ఎక్కువ తిందు. ఈ రొట్టె అంతా ఇంకా అయిపోయినట్లు ఒక్క నిమిషంకి ఇంకా తయారైపోతుంది రొట్టె అంతా. మరొక రొట్టె అట్లాగే తట్టుకుంటాను. కొన్ని ఆయిల్ వేసి కాలుస్తా, కొన్ని ఆయిల్ వేయకుండా కాలుస్తాను. రొట్టి తయారైపోయింది కదా, నేను రాత్రిలో ఇది తింటాను. మరొక వీడియోలో మరీ కలుద్దాము మనం.